రెండు రోజుల నుంచి ఆంధ్రాలో ఒక వార్త వైరల్ అవుతుంది. మాజీ మంత్రి కొడాలి నాని అమెరికా వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. మెరుగైన వైద్య చికిత్స అనేది ఆ వార్త యొక్క సారాంశం. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ తెలుగు తమ్ముళ్ళు మాత్రం ఈ విషయం తెలియగానే అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. తెలుగుదేశం క్యాడర్ ఎవరినైనా క్షమిస్తారు, కానీ నాని, వంశీ, రోజా ఇలా కొంతమందిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు. కొడాలి నాని chandrababu, లోకేష్ను వ్యక్తిగతంగా తిట్టటమే కాకుండా ఇంట్లోని మహిళల గురించి కూడా చాలా అసహ్యంగా మాట్లాడాడు. TDP వాళ్లే కాదు, సామాన్య ప్రజలు కూడా నాని మాటలను అసహించుకున్నారు. అలాంటి నాని రెండు నెలల నుంచి అసలు కనిపించటం లేదు. హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రిలో ఉన్నాడన్నారు. తర్వాత ముంబైలోని ఒక ప్రముఖ ఆసుపత్రిలో బైపాస్ అయిందన్నారు. ఈ మధ్యనే హైదరాబాద్ వచ్చాడన్నారు. ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడన్నారు. విచిత్రం ఏంటంటే ఒక్క హెల్త్ బులెటిన్ కూడా లేదు. చికిత్సకు సంబంధించిన ఫోటోలు కూడా బయటకు రాలేదు. ఏ ఒక్క వైసీపీ నాయకుడు వెళ్ళి నానిని పలకరించలేదు. ఏ జగన్ రెడ్డి చెప్పినట్లు చేస్తున్నాడో ఆ జగన్ రెడ్డి కూడా వెళ్ళి చూడలేదు. అందుకే తెలుగు తమ్ముళ్ళు ఇదంతా ఒక పెద్ద డ్రామా, అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి ఆడుతున్న నాటకాలు అని అంటున్నారు. వంశీ మీద పెట్టిన కేసులు లాంటివి ఈయనగారి మీద కూడా ఉన్నాయి. జైలు పాలైతే మూడు నాలుగు నెలలు బయటికి రావటం చాలా కష్టం. గుడివాడ TDP ఆఫీస్ మీద దాడి కేసు, ఇసుక దోపిడీ కేసు, రెండు వందల కోట్ల మట్టి దోపిడీ కేసు, దాడి కేసు, ఇలా ఎన్నో కేసులున్నాయి. మూడు నాలుగు వారాల్లో అరెస్టు చేయడానికి పోలీసులు పక్కాగా ప్లాన్ చేసుకుంటున్న ఈ తరుణంలో నాని విదేశాలకు చెక్కేస్తున్నాడనే వార్త తెలుగు నాయకులను, క్యాడర్ను షాక్కి గురిచేసింది. నాని ఎక్కడున్నాడో పోలీస్ బృందాలు గాలించి వెంటనే కొడాలి నానిని అరెస్ట్ చేయాలని క్యాడర్ మొత్తం డిమాండ్ చేస్తుంది. నాని పారిపోకుండా లుకౌట్ నోటీసులు ఇవ్వాలని కూడా అంటున్నారు. ఒకవేళ తప్పించుకుంటే మాత్రం TDP క్యాడర్ని కంట్రోల్ చేయటం చాలా కష్టం.